హాయ్, హలో, నమస్తే, welcome to our channel Suni Navi. ఈరోజు మునక్కాళ్లతో పులుసు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ములక్కాళ్ల పులుసుకి ములక్కాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, టమోటో ఇవి ఉంటే సరిపోతాయండి. ముందుగా చింతపండును వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, టమోటాలు. ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకోవాలి. టమోటాను పేస్ట్ లాగా తీసుకోవాలి. అలాగే ములక్కాడలను ఈనులు తీసేసి మనకి ఏ సైజు అయితే ఇష్టమో ఆ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవేనండి ములక్కాళ్ళ పులుసుకి కావాల్సినవి: ములక్కాడలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటో. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టి దానిలో ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవి బాగా పచ్చివాసన పోయే వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా గెరటితో తిప్పుతూ వేయించుకోవాలి, స్లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇది వేగిన తర్వాత కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. ఇలా వేసుకున్న దానిలో గెరటితో చక్కగా తిప్పి ముందుగా మనం టొమాటో పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ టొమాటో పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. ఒకసారి గెరటితో తిప్పి ఇలాగా మన తగినంత వాటరు, మన పులుసుకి మనకి ఎంతైతే సరిపోతుందో మనం తీసుకున్న ములక్కాడలకి తగ్గట్టుగా మనం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ పోసిన దాంట్లో గరిటెతో తిప్పి ఒకసారి ముందుగా ఈనులు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకున్న ములక్కాడలను వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి గెరిటతో తిప్పి మూత పెట్టి కొంచెం సేపు మరగనివ్వాలి. బాగా మరగనివ్వకూడదు, మనం అది చూసుకుంటూ ఒకసారి గెరిటతో తిప్పుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలి, గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. దీని తర్వాత ఇలాగా వీడియోలో చూపించిన విధంగా వచ్చిన తర్వాత ముందుగా తీసుకున్న చింతపండును పులుసుగా తీసుకుని వడకట్టుకుని ఇప్పుడు వేసేసుకోవాలి. చింతపండు పులుపు వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టి అలాగా ఉండేలాగా వీడియోలో చూపించిన విధంగా చక్కగా మరిగించుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ, చాలా టేస్టీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ములక్కాళ్ళ పులుసు అయితే చాలా చాలా టేస్టీ వచ్చిందండి. వేడివేడి అన్నంలో వేడివేడి ములక్కాళ్ళ పులుసు అదిరిపోయిందండి. మా వారికైతే చాలా బాగా నచ్చింది, సూపర్ ఉందని కూడా చెప్పారు. మీరు కూడా ఒకసారి నా వీడియో చూసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అన్నది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలో వేడివేడి ములక్కాళ్ళ పులుసు అండి. ఒకసారి మీరు ట్రై చేయాలి. ఈ వీడియో చూసి నేను ఏ విధంగా చేసానో ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నచ్చిందా? Please like, share, subscribe. Thank you.